Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రధానమంత్రి కిసాన్ యోజనను 2019 సంవత్సరంలో దేశంలోని రైతుల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ పథకం ప్రారంభం నుంచి ఈ సంక్షేమ పథకం రైతులకు నిరంతరం ప్రయోజనాలను అందిస్తుంది. ఇది రైతులకు సమయం ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందుతున్నాయి. ప్రస్తుతం pm కిసాన్ యోజన కింద 17 వాయిదాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ వాయిదాల ద్వారా రైతులు ప్రయోజనాలు పొందారు. ఈ పథకం కింద అందించిన ప్రతి విడతలోనూ 2000 రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేశారు. అలాగే ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద లబ్ధిదారులైన రైతులకు సంవత్సరానికి 3 సార్లు వాయిదాల ప్రయోజనం పొందుతారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన ద్వారా రైతులు సంవత్సరానికి 6,000 రూపాయలు ఆర్థిక సహాయం పొందుతున్నారు. ఈ పథకం కింద 17వ విడత లబ్ధి పొందిన రైతులందరూ ఇప్పుడు 18వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీరు 18వ విడత కోసం వేచి ఉన్నట్లయితే 18వ విడత ఎప్పుడు అందులో. అలాగే pm కిసాన్ 18వ విడత విడుదల చేయబోతున్న తేదీకి సంబంధించి ఇంకా ఎటువంటి అధికారిక సమాచారం ప్రకటించలేదు. అయితే ఈసారి ఒక నెల ముందుగానే రైతుల అకౌంట్లోకి 2,000 రూపాయలు జమ అవుతున్నాయని ప్రచారం జరుగుతుంది. 17వ విడత జూన్ 18, 2024 విడుదలైనందున రాబోయే 18వ విడత అక్టోబర్ నెల నుండి నవంబర్ మధ్య వరకు ఏ రోజున అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు 18వ విడత వాయిదాను స్వీకరించడానికి కొంత సమయం వేచి ఉండక తప్పదు. అలాగే ఈ పథకం లబ్ధిదారులు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. లేదంటే ఈ విడత డబ్బులు మీ అకౌంట్లో జమ కావు. ఇప్పటికే ఈ కారణం ద్వారా మీకు 17వ విడత డబ్బులు జమ కాకపోతే ఈ ఈకేవైసీ పూర్తి చేస్తే 2 వాయిదాల డబ్బులు మీ అకౌంట్లోకి జమ అవుతాయి. అంటే 4,000 రూపాయలు మీ అకౌంట్లో పడిపోతాయి. వీటితో పాటు తెలంగాణలో అమలు చేస్తున్న రైతు భరోసా పథకం డబ్బులు కూడా ఈ వానాకాలం సీజన్ నుంచి అమలు చేయనున్నారు. వీటి ద్వారా రైతుల అకౌంట్లో 15,000 రూపాయలు కానున్నాయి. ఈసారి రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. ఒకవేళ ఇదే జరిగితే వానాకాలం పంటలకు రైతుల ఖాతాలోకి pm కిసాన్ డబ్బులతో కలిపి మొత్తం 17,000 రూపాయలు జమ కానున్నాయి. కొత్తగా pm కిసాన్ దరఖాస్తు చేసుకునేవారు https://pmkisan.gov.in వెబ్సైట్లో దరఖాస్తు సమర్పించవచ్చు. అయితే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, కానీ ఆ దరఖాస్తులను ఆమోదించడం లేదు. కొత్తగా పట్టా పాస్బుక్స్ వచ్చిన వారికి కూడా PM Kisan డబ్బులు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.